హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. 75 గజాల్లో కొత్తది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అలాగే మీకు మర్చిపోకుండా pvm properties సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఒకసారి సబ్స్క్రైబర్ అయితే చేయించండి. చూసేవాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా వస్తుంది నోటిఫికేషన్. ఇది తూర్పు ఉత్తరం ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది 75 గజాల్లో, 75 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్. ఇది రేట్ వచ్చేసరికి 55 లక్షలు అయితే చెప్తున్నారు. కొత్తది జి+1 అండి. కింద పైన మనం బ్యాంక్ లోన్ పెట్టి కూడా తీసుకోవచ్చు. అలాగే మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే యాడ్ నెంబర్ కూడా చెప్పండి. యాడ్ నెంబర్ కూడా చెప్తేనే విజిట్ చేయించగలుగుతాం. చూడొచ్చు, ఇది మొత్తం టోటల్ హాల్ అండి. ఇది 75 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. కింద వచ్చేసరికి ఉత్తరం ఫేస్లో కనబడుతుంది. చూడొచ్చు, ఇది మొత్తం టోటల్ హాల్ అండి ఇది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా రెడీ టు మూవింగ్ అండి. మనం వెళ్ళిపోవచ్చు, లోన్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. 55 లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇది బ్యాంక్ లోన్ కూడా బాగా వస్తుందండి, బాగానే వస్తుంది ఇది. చూడండి, అటాచ్డ్ వాష్రూమ్. ఇది అటాచ్డ్ వాష్రూమ్. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. చాలా రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది యనమల కుదురులో వచ్చిందండి. యనమల కుదురు కరకట్ట రోడ్లో వచ్చిందండి. ఇది కరకట్ట రోడ్లో చూడొచ్చు. కిచెన్ అండి ఇది. కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే ఉంటుంది. 75 గజాల్లో మంచి స్పేషియస్ కొలతలతో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. ఇది జి+1. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి పెయింట్స్ కానీ ఇవి కానీ మంచి వర్క్తో ఉందండి. మంచి వర్క్ చేసి ఉంది. చూడండి, ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు అండి. ఇంటి ముందు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది బాగుందండి. కన్స్ట్రక్షన్ కానీ చుట్టూ ఇల్లు లేనండి. ఇది చాలా బాగుంటుంది ఏరియా కూడా. ఇది ఆల్మోస్ట్ పూర్తి వర్క్ అయిపోయి ఉందండి. ఫైనల్ వర్క్ కూడా అయిపోయింది. చూడొచ్చు, మీరు గృహప్రవేశం చేసుకోవడమేనండి డైరెక్ట్గా. చూద్దాం, ఇప్పుడు లోనికి వెళ్ళి చూద్దాం. ఇది కూడా హాల్ అండి. చూడండి, సేమ్ కింద ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. హాల్ కానీ ఇది కానీ మీకు చాలా స్పేషియస్గానే ఉంటుంది. 75 గజాల్లో అయితే ఇది కన్స్ట్రక్షన్ జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ పెయింట్స్ కూడా మీకు సీలింగ్స్లో కూడా మంచి కలర్ పెయింట్స్ అయితే ఇచ్చారండి. మంచి కలర్ టచ్తో ఇచ్చారండి. చూడొచ్చు, కిందంతా మార్బుల్ అండి. మార్బుల్ అని వేశారు. టైల్స్ ఇవన్నీ కూడా వర్క్ అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, కరెంటు కూడా మీకు పెట్టేసి ఉంది ఆల్రెడీ. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మంచి కలర్ టచ్ అయితే బాగా ఇచ్చారు. మంచి కలర్ టచ్ అయితే బాగా ఇచ్చారు. చూడండి, ఇది టోటల్గా 75 గజాలు అయితే వస్తుందండి. ఇది టోటల్ 75 గజాలు జి+1 కన్స్ట్రక్షన్లో అయితే జరిగిందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ. చాలా బాగుంటుంది ఏరియా కూడా. pvm properties, Vijayawada.